భవంతో నమస్కరామి.
హర హర మహాదేవ.
కోదండరాము, దుర్గా, స్వాతి, ఆనంద్ కుమార్.
కోదండరామనాదేశ దుర్గానాదేశ స్వాతినాదేశ
వామన గోత్రం, రామకృష్ణ, మంజులదేవి, శ్రీహర్ష, సూర్యతేజ.
వామన గోత్రస్య రామకృష్ణనాదేశ మంజుల దేవినాదేశ శ్రీహర్షణ సూర్యతేజ నాగలగోత్రస్య దుర్గాప్రసాదనాదేశ.
దుర్గాప్రసాద్.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. బ్రహ్మాయ నమః నమః. జనార్దనాయ నమః. గోవిందాయ నమః. కృష్ణాయ నమః. కృష్ణ పరబ్రహ్మణ ఉద్దేశంతో భగవశాయ ఆయుర్భారణ ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయాలి. ఓం భూ ఓం భవ ఓం భవ ఓం నమస్కారం చేసుకోండి. మమ కూడా మీ యొక్క గోత్రము పేరు చెప్పుకోండి అందరూ కూడా. ముందర మీ గోత్రం, ఆ తర్వాత కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం వాంఛిత మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సహకుటుంబస్య దేవత సంపూర్ణ అనుగ్రహ దేవి దేవత వ్రత ఆఖ్యం లక్ష్మీదేవి దేవతా శ్రీ వరలక్ష్మీదేవి దేవతా పూజార్థం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. తర్వాత అమ్మవారి మీద కలశం మీద కూడా చూడండి. దేవం సంప్రో ఆత్మానంద సంప్రోక్ష్య తదంగాధ్యానం ఓం సువర్ణాం ధరధారిణీం ధరసుధాం ముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాభవన్నిఖిలపేడే కదంబవనవాటే సునాకిపటలే రంగ కుచశాలీ కవిత్వ పరిపాటే మగాధిపసుతార్పయామి ఆవాహయామి. ఇప్పుడు ఏం చేస్తారంటే కలశ సువర్ణరత్న అక్షరాన్ సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారి మీద నీళ్ళు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః శుద్ధోదక స్నానం నీరు చల్లండి. ఆపోహిష్టామి వ్యాపకస్థానం ఊర్జితాధన నయననాయ ఉషదేరో నాదరః తస్మారంగమావః తస్సక్షయాయ సన్వథ ఆపో జనయతాజనః శుద్ధమయం సమర్పయామి. వస్త్రోత్తరీయ ఆభరణార్థే అక్షతాన్ సమర్పయామి. అక్షమః అభంగ పూజ. ఓం చంచలాయ నమో నమః. పాదో పూజయామి. కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః. నాభిం పూజయామి. ఓం పద్మ ఓం భగవతే నమో నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం సురపాశాంకుశపుష్పబాణచాపాం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమకుంకుమవిలేపనామణికకుంకుమస్తూరికాం సమంతహరితేక్షణాం సుతరంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే
సత్రంపాడు సౌభాగ్యలక్ష్మి సత్రంపాడు సౌభాగ్యలక్ష్మి గుడి వద్ద జరుగుతున్న ఈ కార్యక్రమాలు శ్రా ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత శ్రావణ మాసం, శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం జరుగుతుంది. ఈరోజు చాలామంది భక్తులు వస్తుంటారు. ఈ అమ్మవారంటే చాలా నిష్ఠ, అందరికీ బాగా నమ్మకం. అంచేత ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇంకా ఈ గుడి వద్ద భక్తి పెరగటం కానీ తగ్గటం ఉండదు. ప్రతి వాళ్ళు కూడా వెళ్ళేవాళ్ళు కూడా వచ్చి ఈ గుడి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. చక్కగా ఇక్కడ సదుపాయాలు కూడా కమిటీ వారు ఎప్పటికప్పుడు వచ్చిన భక్తులకు సదుపాయాలు కూడా చాలా బాగా చూస్తారు. ప్రతి శుక్రవారం కూడా పూజా కార్యక్రమం నిర్వహించిన వాడికి భోజనాలు కూడా ఏర్పాటు చేశాం.
ఈ వరలక్ష్మి వ్రతం ఈరోజు చాలా పవిత్రమైన రోజండి. ఈ రోజుని మేము ఏమి అనుకుని అన్నా సరే మళ్ళీ మాకు అన్నీ చక్కగా సమకూరుతాయండి. దైవం ఉంటే మాకు ఇంకేం అక్కర్లేదండి. ప్రతి వారం వారం వస్తామండి ఇక్కడికి. సౌభాగ్యలక్ష్మి తల్లి ఆశీస్సులు మాకు ఉండాలండి ఎప్పటికీ కూడాను. అలాగే మేము వ్రతం చేసుకుంటూ ఉంటామండి. ఈ ప్రతి సంవత్సరం చేస్తామండి. అలాగే ఈ సంవత్సరం కూడా జరిగిందండి. బంగారం పెడతారండి, డబ్బు పెడతారండి, అన్నీ ఆ తల్లి కలగజేస్తేనే కదండి మాకు. అవన్నీ పెట్టుకుని కొత్త బట్టలు పెట్టి మేము వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తామండి. ఆచరించి చక్కగా నిష్టగా చేసుకుని అన్నీ పిండి వంటలతోటి పదకొండు రకాల పిండి వంటలతో చేస్తామండి.
లక్ష్మీ దేవత శ్రీ శ్రీ సౌభాగ్యలక్ష్మి దేవి ఆలయము, సత్రంపాడు, ఏలూరు. ఈరోజు ఇక్కడ సౌభాగ్యలక్ష్మి అమ్మవారికి వరలక్ష్మి వ్రతం కావున ఈ వరలక్ష్మి శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రెండో వారం వచ్చే వరలక్ష్మి వ్రతం రోజున ఇక్కడ అందరి చేత సామూహికంగా వరలక్ష్మి వ్రతాలు, అమ్మవారికి గజలక్ష్మి అలంకారం చేసి భక్తుల్ని ఆనందపరచాల్సిందిగా కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా అమ్మవారు ఆశీర్వదించి పంపిస్తుంది.